Friends, welcome to Madhurima Boutique. Different collections ఉన్నాయండి మనకు. ఇది యుఎస్ ఆర్డరు, ప్రవళిక కార్ అని చెప్పా కదా. చూడండి మేడం అన్ని డిఫరెంట్ గా ధరణి గారు వాళ్ళ కజిన్ కోసం మ్యారేజ్ కి అన్ని ఇలా డిఫరెంట్ గా చేయించారు. ప్యాటర్న్స్, మగ్గం వర్క్స్, కంప్యూటర్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీ ఇలా టోటల్ ఫ్లవర్ వచ్చేసి బార్డర్ కాంబినేషన్ లో మనకు బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది కూడా అంత ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, టిష్యూ ఫ్యాబ్రిక్. మనం నెక్ షేప్ ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చేసి హ్యాండ్స్ చూడండి, హ్యాండ్ కొంచెం డిఫరెంట్ గా ఇలా స్కాలప్ we cut ఇచ్చేసాం. హ్యాండ్ కూడా ఇలా వీ కట్ లో ఇచ్చేసాం చూడండి. నెక్ ప్యాటర్న్, హ్యాండ్ ఇది ఏం డిఫరెంట్ అంటే ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ ఇలా స్కాలప్ తో టూ సైడ్స్ ఫ్రంట్ ఇలా వచ్చేస్తుంది. స్కాలప్ టూ సైడ్స్ వేసుకుంటే ఇలా front and back two sides scallop ఉంటుందండి. చాలాగా వచ్చేసింది. ఇలా మొత్తం ఫ్లవర్ డిజైన్ ఉన్నా కూడా డిజైన్ డిఫరెంట్ గా సెట్ చేసాం చూడండి. ఇది కూడా మంచి ఆనియన్ కలర్ అండి. మనకు బ్లూ బార్డర్ వచ్చేసింది శారీకి వచ్చేసి. ఈ శారీకి మనం నెక్ ప్యాటర్న్ ఇలా ఇచ్చేసాం చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్కి ఇలా స్కా స్కాలప్ ఇచ్చేసి మళ్ళీ పైపింగ్ ఇచ్చాం చూడండి. నెక్ చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ఫ్రంట్ నెక్ కూడా ఇలానే స్కాలప్తో వచ్చేసింది చూడండి. ఫ్రంట్ కూడా చిన్న చిన్న శారీస్ కైనా ఇలా డిఫరెంట్ నెక్ చేసుకుంటే చాలా బాగుంటాయండి లుక్ అనేది అండి. శారీ అంతా ఇలా మనకు గ్రీన్ ఎల్లోలోనే ఫ్లవర్స్ వచ్చాయి, మెహందీ గ్రీన్ వచ్చేసింది. ఈ శారీకి మనం టూ బ్లౌజెస్ తీసుకున్నామండి. బ్యాక్ నెక్ ప్యాటర్న్ ఇలా ఇచ్చేసాము. నెక్ వచ్చేసి హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్కి ఇలా చిన్న బఫ్. ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ షేప్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది. ఈ ఈ బ్లౌజ్ ఇలా చేసాం కదా. ఇది ఇంకొక బ్లౌజ్ అండి. ఫ్రంట్ నెక్ చూడండి, చాలా డీప్గా బాగా నెక్ ప్యాటర్న్ చాలా లుక్గా వచ్చేసింది చూడండి. మనకి ఇలా ఆల్టర్ నెక్ డీప్ వచ్చేసింది. బ్యాక్ వచ్చేసి ఇలా చూడండి, మనకు బోట్ నెక్లోనే బోట్ నెక్కి ఇలా డిఫరెంట్ స్కాలప్తో నెక్ వచ్చేసిందండి. హ్యాండ్కి ఆల్రెడీ వర్క్ వచ్చేసిందండి, హ్యాండ్ డిజైన్ ఏం చేయలేదు. ఇలా చాలా డిఫరెంట్గా ఉంది. వన్ శారీకి టూ బ్లౌజెస్ అండి, చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. ఫ్యాబ్రిక్ కూడా ఛానల్లో చాలా టైమ్స్ ఇది అప్లోడ్ చేశాను చూడండి. ఎక్కువ ఇదే ఇష్టపడుతున్నారు కస్టమర్స్ మొత్తం. మనకు ఫ్రంట్ షేప్ ఇలా హాల్టర్ నెక్కి మనకి ఇలా we cut వచ్చేసి థ్రెడ్స్ వస్తాయి. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా నెక్ షేప్ వచ్చేసింది చూడండి. బ్యాక్ ఓపెన్, హ్యాండ్ ఎల్బో హ్యాండ్కి ఇలా బఫ్ వచ్చేసింది చూడండి. ఫ్రంట్ కూడా బ్యాక్ చాలా లుక్కీగా ఉంది చూడండి. శారీ అంతా ఇలా ప్లెయిన్ లోనే చిన్నగా బార్డర్ వచ్చేసింది. మనం డిఫరెంట్ డీసెంట్ గా ఇలా నెక్ సెట్ చేసామండి, ప్యాచెస్ లేకుండా ఇలా డిఫరెంట్ గా నెక్. ఇది చూడండి, శారీ మొత్తం ఇలా పింక్ వచ్చేసింది. శారీకి మనం బ్లౌజ్ ఆపోజిట్ తీసుకున్నాము. ఇలా రాసి పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని ఫ్రంట్ కు ఇలా డిఫరెంట్ నెక్ చూడండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా డిఫరెంట్ గా వర్క్ వచ్చేసింది, షోల్డర్ కట్ వచ్చేసింది. బ్యాక్ కూడా సేమ్ ప్యాటర్న్ లోనే బ్యాక్ వర్క్ చూడండి.
శారీకి ఏ శారీ అయినా మనం డిజైన్ చేసుకునే దాంట్లో ఉంటుంది చూడండి, ఎంత బాగుందో వర్క్ అయితే మగ్గం వర్క్ లుక్ వచ్చేసింది చూడండి. బ్యాక్ కూడా ఇలా షేప్ వచ్చేసి వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా మనం ఆల్ రౌండ్ బుటీ వచ్చేసి బార్డర్ ఇచ్చేసాము. నాకైతే ఈ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తూ ఉందండి. అయినా కొన్ని కొన్నిటికి చాలా బాగుంటాయి లుక్. ఇది చూడండి మగ్గం వర్క్లోనే ఎల్లో శారీకి మనం ఇలా ఆపోజిట్ ఫ్యాబ్రిక్ కావాలన్నారు మేడం. ఏది చెప్పలేదు చూడండి డిజైన్స్ ఆ మేడం అయితే ఏది మన ఇష్టం అని చాయిస్ వదిలేశారు. మనం నెక్ చూడండి ఇలా డిఫరెంట్గా నెక్ షేప్ ఇచ్చేసాము. టోటల్ మగ్గం బుటీసే ఇచ్చాము చూడండి, లట్కన్స్ మగ్గమే వచ్చేసాయి. ట్యాజిల్స్ కూడా ఇలా డిఫరెంట్గా ట్యాజిల్స్ సింపుల్గా కావాలన్నారు, ఇలా సింపుల్ ట్యాజిల్స్ ఇచ్చేసాము. హ్యాండ్స్ చూడండి వర్క్ పికాక్ వచ్చింది చూడండి, టూ సైడ్స్ పికాక్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా మొత్తం స్కాలప్తోనే లట్కన్స్ ఇచ్చేసాము. వన్ సైడ్ ఇలా వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుందండి హ్యాండ్కి వర్క్ అయితే మాత్రం. ఫినిషింగ్ మొత్తం చూడండి మనము జరిదోస్తోనే టోటల్ ఇలా ఫినిషింగ్ చిన్న చిన్న మెటీరియల్తోనే యూజ్ చే పికాక్ చూడండి, పికాక్ను జరిదోస్తోనే సెట్ చేసాం పికాక్ మొత్తం చూడండి. ఎల్లో అండ్ ఇలా కాంబినేషన్ బ్లూ కాంబినేషన్ మనకు చాలా బాగా అనిపిస్తుందండి. లైట్ క్రీమ్ శారీ బార్డర్ ఇలా రెడ్ బార్డర్ వచ్చేసింది. మనం వర్క్ ఇలా సింపుల్ వర్క్ కావాలన్నారు మేడం, ఇలా సింపుల్గా వర్క్ ఇచ్చేసాం. హ్యాండ్ కూడా ఇలా వీ కట్లో వర్క్ ఇచ్చేసాం చూడండి. సేమ్ కామన్గా మగ్గం ట్యాజిల్సే చేసేసాము. ఇవి కూడా ట్యాజిల్స్ శారీకి ఇలా సింపుల్గా అలికం స్టైల్లో సింపుల్గా వన్ మోతీ యూజ్ చేసి ఇలా చేసేసాము. వీడియో అయితే లెంత్ ఉంటుందండి, డిఫరెంట్గా ఉన్నాయి, ఎక్కడ బోర్ కొట్టదు మీకైతే మాత్రం కంపల్సరీ చూడండి. నెక్ ప్యాటర్న్ శారీ అంతా ఇలా మన కోటా శారీ అండి, అంత స్కాలప్తో వర్క్ వచ్చేసింది. ఇలా ఫ్లవర్ స్కేప్ ప్రింట్ మీదే మనకి ఇలా అంతా అవుట్ లైన్ ఇచ్చేసాడు. నెక్ ప్యాటర్న్ ఇలా ఇచ్చేసి హ్యాండ్స్ చూడండి, హ్యాండ్ ఇలా బార్డర్ ఇచ్చేసి స్కాలప్ తోని బార్డర్ వచ్చింది. మనం ఇలా బఫ్ ఇచ్చేసాము. కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా మనం సపరేట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం ఆపోజిట్ గా. ఇలా బోట్ నెక్ షేప్ ఇచ్చేసి ఆల్ రౌండ్ బుటీ ఇచ్చాం. వన్ సైడ్ వర్క్ వస్తుంది చూడండి, వర్క్ ఫినిషింగ్ కూడా చూడండి చాలా బాగా వచ్చేసింది. ఇలా వన్ సైడ్ వర్క్ ఇచ్చేసాము. ఒక bunch of type full bunch వచ్చేసింది. హ్యాండ్ కూడా ఇలా సింపుల్ బంచ్ ఇచ్చేసాము చూడండి, స్ట్రైట్ గా వస్తుంది. ఫ్రంట్ లో కూడా ఇలా షేప్ ఇచ్చేసి ఇక్కడ ఒక బంచ్. కంప్యూటర్ అయినా కూడా చాలా బాగా అనిపిస్తుందండి నాకైతే మాత్రం. కలర్ కాంబినేషన్ చాలా లుక్కీగా ఉంది చూడండి. ఇలా అన్ని మగ్గం వర్క్సే కాకుండా డిఫరెంట్ గా కంప్యూటర్ లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి ఇట్లా డిఫరెంట్ వర్క్స్. ఇది కూడా చూడండి పింక్ అండ్ బ్లూ వచ్చేసింది. మనం నెక్ ఇలా బోట్ నెక్ లోనే టోటల్ స్కాలప్ ఇచ్చేసి ఇలా వర్క్ చేసాము చూడండి. మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా ఇలా స్కాలప్ తో వర్క్ వచ్చేసిందండి. ఫ్రంట్ ఒక సైడు ప్రవళిక గారు ఎన్ని టైమ్స్ చేయించుకున్నా కూడా ఏ దానికి ఏ డిజైన్ చెప్పరండి. మీ ఇష్టం అక్క, మీకు నచ్చినట్లు సెట్ చేయండి అంటారు. Thank you so much Pravalika మీ ఆర్డర్కి. ఇలా ఇంకా డిఫరెంట్ వీడియోస్ కావాలంటే మధురిమ ఫాలో అవుతుండండి. మా వీడియోస్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.